మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ప్రభురాత్రి భోజనంలో మనం పాలు పొందేటప్పుడు తీసుకోవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు ఉన్నాయండి. ఈ ప్రభురాత్రి భోజనంలో రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, మనము తీసుకుంటూ ఉన్నప్పుడు మనము ఎక్కువగా కూడా మనం చూసినప్పుడు సాధారణంగా వాటిని సాధారణంగా ఏం చేస్తుంటారు, చాలా మంది ఎక్కువగా కూడా చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇక్కడ పెట్టబడినటువంటి బల్ల మీద పెట్టబడినటువంటి రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, అవి సాధారణమైనది అయితే కాదు, సాధారణమైనది కాదు. రొట్టె మనము రొట్టెని అక్కడ ఉంచినప్పుడు ఆ రొట్టెని మనము ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవాలంటే క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము. రెండోది ఏంటంటే ద్రాక్షరసం పాత్రను మనము అక్కడ మనం తీసుకుంటూ దాన్ని అక్కడ పెట్టినప్పుడు ఆ ద్రాక్షరసం మనము క్రీస్తు ప్రభువారి రక్తాన్ని మనకేం చేస్తుందండి, జ్ఞాపకానికి తెస్తూ ఉంది. మనం ఇక్కడ చూసినప్పుడు కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 15వ వచనాన్ని చూసినప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియపరుస్తూ ఉంటుంది. బుద్ధిమంతులతో మాట్లాడినట్లు మీతో మాట్లాడుచున్నాను, నేను చెప్పు సంగతిని మీరే ఆలోచించుడి. అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడండి? బుద్ధిమంతులతో మాట్లాడినట్టు మీతో మాట్లాడుచున్నాను, నేను చెప్పు సంగతి మీరే ఆలోచించండి ఒకసారి అని వాళ్ళకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకున్నట్టే కదా అంటున్నాడు. మనము ఇక్కడ దీవించి ఆశీర్వదింపబడినటువంటి ఆ పాత్ర ఉంది కదా ప్రభురాత్రి భోజనంలో ద్రాక్షరసం. ద్రాక్షరసం గురించి చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకున్నట్టే కదా. అంటే ద్రాక్షరసం అనేది మనం దాన్ని పంచుతూ ఉన్నప్పుడు, ఆ ఉంచబడినటువంటి ద్రాక్షరసాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అది ఎలా గుర్తుకు రావాలండి? ఎలా రావాలి గుర్తుకి? క్రీస్తు రక్తాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలండి. ద్రాక్షరసం పాత్రను మనం చూసినప్పుడు, మన దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఏం గుర్తు రావాలంటే యేసు క్రీస్తు వారి యొక్క ఆ పవిత్రమైనటువంటి రక్తాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలనేది ఇక్కడ వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నాడు. అయితే ముందుకేం నేర్పిస్తున్నాడు? మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకునుటయే కదా అంటున్నాడు. మనం రొట్టె తీసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఒకే రొట్టెలో మనం అందరం ఏం చేస్తున్నాం?
చేస్తున్నాం. ఇప్పుడు రొట్టెలో మనం చేస్తున్నప్పుడు, రొట్టె మనం తీసుకున్నప్పుడు, రొట్టె చూసినప్పుడు మనకి ఏం గుర్తు రావాలండి? యేసుక్రీస్తు వారి యొక్క శరీరం. ఇప్పుడు యేసుక్రీస్తు వారి శరీరం కావచ్చు, యేసుక్రీస్తు వారి రక్తం కావచ్చు, మనం అందులో పాలు పొందులు పొందుతూ ఉన్నప్పుడు, అంటే రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, మనం పాలు పొందులు పొందుతున్నప్పుడు మనకి ఏమి గుర్తు రావాలంటే, ఆయన దాదాపుగా 2000 సంవత్సరాల క్రితం మన కోసం పడినటువంటి ఆ శ్రమ మనం గుర్తుకు తెచ్చుకోవాలండి. ఏం తెచ్చుకోవాలి? శ్రమ. మన కోసం ఆయన శరీరాన్ని ఏ విధంగా నలగొట్టించుకున్నాడు మొదటిది. రెండోది ఏంటంటే, ఆయన యొక్క పవిత్రమైనటువంటి రక్తం ఆ శరీరంలో నుంచి ఏ విధంగా కాల్చబడిందో, కార్చబడిందో మనకి ఏం రావాలి? గుర్తు రావాలి. అయితే ఇక్కడ మనం చూసిన 17వ వచనం, మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. ఒక్కటే రొట్టె ఒక్కటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పినదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదైనను, విగ్రహములో ఏమైనా ఉన్నదనైనను చెప్పేదనా? లేదు, కానీ అన్ని జనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టం లేదు అంటున్నాడు. అంటే మనం ఇక్కడ ఉంచబడినటువంటి యేసుక్రీస్తు వారి శరీరానికి సాదృశ్యంగా ఉంచబడిన రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు. ద్రాక్షరసాన్ని చూసినప్పుడు మనకి ఏం అర్థం కావాలంటే ప్రభు యొక్క రక్తం. రొట్టె మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన యొక్క శరీరాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకుంటున్నటువంటి మనము ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి ముఖ్యంగా మీరు విగ్రహ అర్పితమైనటువంటి వాటి విషయంలో ఏమయ్యండి, జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. ఇప్పుడు ఏమన్నా తింటే ఏమన్నా వస్తుందా, తినకుంటే ఏమన్నా వస్తుందా అనేది మరలా ప్రశ్న ఉంటుంది. అంటే మనం ఇప్పుడు దీవించు ఆశీర్వాదం వచ్చినప్పుడు పాత్రలో మనం ఏం చేస్తున్నాం? చేస్తున్నాం. ఇప్పుడు దీవించే ఆశీర్వాదం వచ్చినప్పుడు పాత్రలో మనం చేసినప్పుడు అది దీవింపబడిందా? విగ్రహ అర్పితం అనేది బలి అర్పించినటువంటివి దీవింపబడినవి కావు. అందుకని ఎలా ఉండాలట? దూరంగా ఉండాలి. ఈనాడు మనం కూడా ఆరాధన చేస్తున్నటువంటి మనము, ఆరాధనలో పాలు పొందులు పొందుతున్నటువంటి మనము, దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుణ్ణి ఎరగనటువంటి వారికి దేవుని గురించి చెప్పడం మంచిదే, కానీ వారితో ఏమవకూడదట? పాలివారయ్యి మమేకమైపోకూడదు. వాళ్ళ అలవాట్ల్లో మన అలవాట్లు ఏం చేయకూడదు, తీసుకెళ్ళిపోకూడదు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, యేసుక్రీస్తు వారి యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంచబడిన రొట్టె కావచ్చు, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉంచబడినటువంటి ద్రాక్షరసం కావచ్చు, పుచ్చుకోబోతున్నటువంటి మనము ఏమి జ్ఞాపకం తెచ్చుకోవాలంటే పాపానికి మనం ఎలా ఉండాలంటే దూరంగా ఉండాలి. పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని మాట వినకపోవడం పాపం. అలా దేవుని మాట వినకపోవడం అంటే ఏంటి? వినడం అంటే ఏంటి? దేవుని మాట వినడం అంటే ఏంటంటే దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని చేయడం ఆయన మాట వినడం. ఇప్పుడు చెప్పంది మనం చేయకపోవడం మాట వినకపోవడం. మాట వింటున్నాము అంటే ఆయన చెప్పింది మాత్రమే మనం చేయడం. ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె ద్రాక్షరసాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు మనము పాపానికి మనల్ని ఏమంటున్నాడు? దూరంగా ఉండండి. మనకిచ్చినటువంటి ఆ పరిశుద్ధతని మనం కాపాడుకుందాం. అందుకే దేవుడు ఏం చేశాడంటే, ఒక మనిషి పాపాలు కడుక్కోవటానికి ఎంతెంతో ప్రయాసపడతాడు, ఎంతెంతో డబ్బులు ఇస్తాడు, ఎక్కడికెక్కడికో వెళ్తాడు, ఎంతో ప్రయాసపడతాడండి. అయితే పాపాలు పోవు. మరేంటి? దేవుని దగ్గరకు వెళ్ళి ఏం చేయాలి? అడగాలి, తండ్రి ఏం చేయి, నాలో ఉన్న పాపాన్ని తీసివే తండ్రి, నేను ఇక మీదట నేను పరిశుద్ధుడిగా జీవించాలనుకుంటున్నాను, ఇక మీదట నేను ఒక మంచి వ్యక్తిగా నీకు ఇష్టమైనటువంటి బిడ్డగా నేను బ్రతకాలనుకుంటున్నాను ప్రభువా అని మనం ఆయన దగ్గరకు వెళ్ళి అడిగితే మన పాపాలు కడిగి వెళ్ళడు. మీరు చూస్తారు, బాప్టిస్మ్ ఇచ్చి యోహాను దగ్గరికి చాలా మంది వచ్చారు. పరిసయ్యులు, సద్దూకయ్యులు అనేక మంది వచ్చి మాకు బాప్టిస్మ్ ఇవ్వమంటే ఆయన ఏమన్నాడు? బాప్టిస్మం పొందడం మంచిదే, కానీ ఏముండాలి? మారు మనస్సుకు తగినటువంటి ఫలాలు ఉండాలండి. మనం ఇక్కడ కూడా వచ్చి కూర్చోవడం మంచిదే, కానీ మనలో ఏం కలగాలి? మారు మనసు కలగాలి. అయ్యో, ఇక మీద నేను చేసినటువంటి పాపం జోలికి ఇంతకు ముందు చేసిన పాపాలను దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా క్షమిస్తాడు. ఇక చేసిన పాపాలని మనం వదిలేద్దాం. ఇక మీదట తండ్రి నేను ఎలా ఉండాలి? నీకు ఇష్టలుగా ఉండగలుగుతా, నీ బిడ్డగా నేను ఉండగలుగు తండ్రి, నాకు అధికారాన్ని నీవు తండ్రి, అనుగ్రహించు తండ్రి అంటే ఆయన ఏం చేయగలడంటే ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడండి? క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఒక తండ్రి దగ్గరికి కుమారుడు వచ్చాడు అనుకోండి, ఏమని మనం తప్పిపోయిన కుమారుడు దగ్గర కూడా చూడగలం. ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దాన్ని వ్యాపారం వలన అంతా నాశనం చేసుకుని వచ్చిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఏమన్నాడు నిలబడి? అయ్యా, పరలోకానికి విరోధంగాను నీ ఎదుట నేను పాపం చేశాను తండ్రి, నీ కుమారుని అనిపించుటకు నేనేంటి యోగ్యుని కాదు తండ్రి, నన్ను క్షమించు అంటే పోరా నేను క్షమించను అన్నాడా తండ్రి? ఏమన్నాడండి?
నువ్వు నా కుమారుడివి అన్నాడు. మన బిడ్డలు కూడా చూడండి, మన మధ్యకి ఎన్నిసార్లు తప్పు చేసి మన దగ్గరకు వచ్చి నాన్న ఇంకొకసారి నేను చేయను, నన్ను క్షమించంటే మనం ఏం చేస్తామండి? సర్లే ఇదివరకు చేసింది వదిలిపెట్టరా, ఇక మీదట జాగ్రత్తగా ఉండని చెప్పమా? దేవుడు కూడా అంతేనండి. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, ఇదివరకు చేసిందంతా మర్చిపోతాను, ఇక మీదట నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇక మీదట నాకు నమ్మకంగా ఉండని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభురాత్రి భోజనంలో రొట్టె కావచ్చు, మరి ద్రాక్షరసం కావచ్చు పుచ్చుకుంటున్నటువంటి మనము ఆ పాపము జోలికి వెళ్లకుండా పరిశుద్ధత కలిగి మనం ఉండాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో హెచ్చరిస్తూ నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. యేసు క్రీస్తు వారి యొక్క